అందరికీ నమస్కారం. మన చేతిలో మన అదృష్టం. దీనిలో ఈ కార్యక్రమంలో ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. ఇంతకుముందు చాలా విషయాలు తెలుసుకున్నాం. చేతిలో అనేకమైన రేఖలు ఉంటాయి, అనేకమైన గుర్తులు కూడా ఉంటాయి, రేఖలు ఉంటాయి. అవన్నీ ఎంత చెప్పినా చేతిలో తరగవు, ఆ విధంగా ఉంటాయి. ఒక రేఖ గురించి చెప్పాలంటే చాలా టైం తీసుకుంటుంది. అలాగ ఉంటాయి కూడా రేఖలు, చాలా రకాలుగా ఉంటాయి. అది అందు చెప్పడంలో కుడిసి అయితే లేచిన వెంటనే చేతుల ముందు చూసుకోవాలి మనం. ఇంతకు ముందే చెప్పాను, మగవాళ్ళకి కుడి చెయ్యి, ఆడవాళ్ళకి ఎడమ చెయ్యి చూసుకోవాలి. నేను చెప్పిన ప్రకారం అందులో ఉన్నాయో లేవో చూసుకోవాలి గుర్తులు. ఇప్పుడు వలయం గురించి తెలుసుకుందాం. పెద్దగా హెడ్డింగ్లు పెట్టి చాలామంది పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి వాళ్ళు మళ్ళీ చూసేసరికి ఏమీ ఉండదు. అలా కదా తమ్మునీళ్ళు పెడతారు, పెద్ద హఠాసం పెడుతుంటారు. తీరమ్మ చూసేసరికి ఏమీ ఉండదు. చిన్నది చెప్తారు, ఫోన్ నెంబర్ ఇస్తారు, మా ఇంటికి రండి లేదా ఫోన్ చేయండి అని అంటుంటారు. అలాంటివి కాదు, నేను ఉన్నది ఉన్నట్టుగా కరెక్ట్గా చెప్తాను. మీ ఇష్టం ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లేకపోతే మానేసేయండి, కానీ ఉన్నదే చెప్తాను. వలయం గురించి తెలుసుకుందాం. ఒక్కొక్క దాని గురించి. ఇది మంచి గుర్తులు. ఇది గుర్తులు చాలా గుర్తులు ఉంటాయి, మంచి గుర్తులు ఉంటాయి, చెడు గుర్తులు కూడా ఉంటాయి. అందులో ఒక గుర్తు తీసుకుందాం. వలయం ఇది ఎక్కడ ఉంటే మంచిది? ఈ భాగంలో గురుస్థానంలో ఉంటే మంచిది. ఇలాగుంటుంది, ఇలాగుంటుంది. ఇది సగభాగం, ఇంకా వెనక పక్క కూడా ఉంటుంది అన్నమాట. చుట్టూ రౌండ్గా ఉంటుంది, ఉంగరంలాగా. దానికి వలయం అంటారు. ఈ గురువు వలయంలో ఇలాగున్నట్టుగా ఉంటే చాలా మంచిదండి. చాలా పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉంటారు, పెద్ద హోదా ఉంటుంది, పెద్ద పలుకుబడి, గౌరవం అన్నీ ఉంటాయి. అంతే రాజకీయంలో రంగంలో కూడా ఉన్నోళ్ళు ఉంటారు. ఇలాగున్న వలయం ఉన్నోళ్ళు అన్ని విధాల పెద్ద హోదాల్లో ఉన్న ఉంటారు. పెద్ద పెద్ద మఠాధిపతులు, పీఠాధిపతులు అలాగుంటారనమాట. ఈ వలయం ఉన్న గురు వలయం ఉన్నవాళ్ళు వీళ్ళు చెప్పిందే వేదం, ఇంకొకరు చెప్పిన మాట వినరు, ఆ విధంగా ఉంటారనమాట. వీళ్ళు వీళ్ళదే పై చెయ్యి ఉన్నట్టుగా. ఇది గురువలయం. తర్వాత చంద్రవలయం అని కూడా ఉంటుంది. ఇది ఇక్కడ ఉంటుంది, ఇలాగైనా ఉండొచ్చు.
ఎలాగైనా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు. ఇలా ఏటవాలుగా ఉండాలన్నమాట, వంక తిరిగి. దానికి వలయం అంటారు, చంద్రవలయం. ఈ చంద్రస్థానంలో, ఇది చంద్రస్థానం, ఇందులో ఈ విధంగా వలయం ఉన్నట్టు ఉంటే ఇది కూడా మంచిదే. గురువలయం మంచిదే, చంద్రవలయం మంచిదే. ఇలా ఉన్నట్టుగా ఉంటే మంచి కళాకారులు, మంచి కవులు, మంచి మంచి దీనిలో ఉంటారన్నమాట. కళారంగంలో ఎక్కువ రాణిస్తారు. ఈ విధంగా మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదిస్తారు. ఈ విధంగా ఉన్నట్టుగా ఉంది. దీనికి ఏ ఆటంకాలు లేకుంటే ఏ అడ్డుగీతలు కానీ ఏ ఉండకూడదు అనమాట. ఇలాంటివి ఉండకూడదు. ఇంటూలు కానీ ఉండకూడదు. ఉన్నప్పుడు వాటిల్లో కళల్లోనూ వాటిల్లోనూ రాణింపు తక్కువ అవుతుంది అన్నమాట. పెద్ద ఇది ఉండదు, నష్టాలు కలిగిస్తుంటాయి అన్నమాట. అది ఫలితాలు తక్కువ ఉంటాయి. ఏ ఉన్నా ఏది లేకుండా ఉన్నట్టుగా ఉంటే మొత్తం అంతా హ్యాపీగా ఉంటుంది జీవితం అంతా. ఇకపోతే ఇంకొక మంచిది బుధవలయం, ఇది కూడా మంచిదే బుధవలయం కూడా. ఈ చంద్రవలయం గురువలయం అంత పని చేయదు కానీ కొంత పర్వాలేదు, కొంత జీవితంలో పర్వాలేదు. ఏదో వ్యాపారంలోనో వీటిలోనో వాటిలోనో రాణిస్తారనమాట ఆ వలయం ఉంటే ఇక్కడ. ఇకపోతే శుక్రవలయం. శుక్రవలయం అనేది ఇది శుక్రస్థానం కదా. ఈ శుక్రస్థానంలో ఇక్కడ ఉండదండి. శుక్రవలయం అనేది ఎక్కడ ఉంటుందంటే ఇది మామూలుగా ఇది వలయం అనుకోకండి. శుక్రవలయం అనేది ఇక్కడ వస్తుందండి. ఈ హృదయ రేఖ అని కొంత అలాగ ఉంటుంది. ఈ విధంగా ఉంటుంది. ఈ హృదయ రేఖ అనుకుంటారు కానీ కాదు, చాలామందికి ఉండొచ్చు. ఇది మంచి, ఇది కూడా మంచి రాణింపు ఉంటుంది. పేరు ప్రఖ్యాతులు, భోగభాగ్యాలు, డబ్బు, ఆస్తి, గౌరవం, మర్యాదలు అన్నీ ఉంటుంటాయి అన్నమాట. కార్లు, నౌకర్లు అన్ని రకరకాలుగా ఉంటుంది అన్నమాట. అది ఆ వలయం అంత మంచిదన్నమాట. ఈ శుక్రవలయం ఇక్కడ ఉండదు, ఇక్కడ ఉంటుంది. దీన్ని శుక్రవలయం అంటారు. ఈ విధంగా ఉండొచ్చు, లేకపోతే హృదయ రేఖలాగే ఉండొచ్చు. హృదయ రేఖ మోడలుగా ఎక్కడి నుంచి ఇలాగా వచ్చి ఇలాగ ఉండొచ్చు. దీన్ని కూడా శుక్రవలయం అంటారు. ఈ విధంగా ఉంటుంది.
మళ్ళీ ఒక గంట ఆడి వచ్చి దా. మళ్ళీ సాయంత్రం వర్షం పడితే వెళ్తాను.
ఇదండి, ఇది గురువలయం, ఇది చంద్రవలయం, ఇది శుక్రవలయం. ఈ విధంగా ఉంటాయి అన్నమాట వలయాలు. ఈ మూడు మంచివి. మిగతా వలయాలు అన్నిటికీ ఉంటాయి కానీ ఇంత ఫలితాలు మట్టుగా మిగతా ఎక్కువ. ఈ ఫలితాలు ఎక్కువ ఇచ్చినవి గురువలయం ఒకటి, శుక్రవలయం ఒకటి, చంద్రవలయం ఒకటి. మూడు ఎక్కువ ఫలితాలు వస్తాయి. అదే వలయాల గురించి తెలుసుకున్నాం కదా. ఇంకో మంచి గుర్తు గురించి ఇంకోసారి తెలుసుకుందాం. అందరికీ నమస్కారం, ఉంటాను.